సరిగ్గా ఉడకలేదని బాధపడితే ప్రయోజనం ఉండదు. ముక్క మెత్తగా రావాలంటే మటన్ ఎలా వండాలో తెలుసా? మటన్ వండటం అంత ఈజీ కాదు. కొన్నిసార్లు మటన్ కూర సరిగ్గా ఉడకదు. దీంతో గట్టిగా రబ్బర్లా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ప్రెషర్ కుక్కర్లో ఎన్ని విజిల్స్ వేయించినా గట్టిగానే ఉంటుంది. మటన్ ఎంత కష్టపడి మటన్ వండినా ఉడకకపోతే దాని టేస్ట్ అంతా పాడవుతుంది. మటన్ను చాలామంది ఇష్టంగా తింటారు. కొంతమందికి మటన్ లేనిదే ముద్ద దిగదు. ఇక సండే వచ్చిందంటే చాలు మటన్ను లాగించాల్సిందే. Mutton biryani, mutton fry, mutton chop sticks, mutton fry ఇలా ఏ ఐటెం అయినా సరే తగ్గేదేలే అని ఓ పట్టు పడుతున్నారు. మటన్ రేటు ఎక్కువగా ఉన్నా సరే కొందరు వారానికి 2-3 సార్లు తింటుంటారు. మటన్ తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మటన్లో వివిధ రకాల సహజమైన ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. Oleic acid, omega 3 fatty acid. ఇది ఆటిజంతో బాధపడుతున్న పిల్లలకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఎముకల ఆరోగ్యానికి మేలు చేసే కాల్షియం కూడా మటన్లో పుష్కలంగా ఉంటుంది. అయితే మటన్ వండటం అంత ఈజీ కాదు. కొన్నిసార్లు మటన్ కూర సరిగ్గా ఉడకదు. దీంతో గట్టిగా రబ్బర్లా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రెషర్ కుక్కర్లో ఎన్ని విజిల్స్ వేయించినా గట్టిగానే ఉంటుంది. మటన్ ఎంత కష్టపడి వండినా ఉడకకపోతే దాని టేస్ట్ అంతా పాడవుతుంది. మటన్ సరిగ్గా ఉడకకపోయేసరికి మళ్ళీ చాలామంది స్టవ్ మీదకి ఎక్కించి ఉడికిస్తారు. అయితే ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఇంటిలోని కొన్ని చిట్కాలు ఫాలో అయితే సరిపోతుంది. ఆ చిట్కాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. అల్లం. మటన్ ఉడికించడానికి అల్లం బెస్ట్ ఆప్షన్. మీరు విన్నది నిజమే. ముందుగా మటన్ ఉడికించేటప్పుడు అందులో అల్లం తురిమి వేయండి. అల్లం తురుము బదులు పేస్ట్ వాడుకున్నా పర్వాలేదు. ఇలా చేయటం వల్ల మటన్ త్వరగా ఉడుకుతుంది. ఇందుకు కారణం అల్లంలో ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ ఉంటాయి. వీటి కారణంగా మటన్ మెత్తగా త్వరగా ఉడుకుతుంది. సాధారణంగా మటన్ కూర చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తూ ఉంటాం. కానీ ముందు అల్లం తురుము వేసి మాంసం ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోండి. కూర వండేటప్పుడు రుచి కోసం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. బొప్పాయి. బొప్పాయిలో పెపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది మాంసాన్ని త్వరగా విచ్ఛిన్నం చేసేలా చేస్తుంది. అందుకోసం మటన్ ఉడికేటప్పుడు బొప్పాయి ముక్కలు వేయండి. కుక్కర్లో మటన్ ఉడికించేటప్పుడు పచ్చి బొప్పాయి ముక్క వేసి మూత పెట్టండి. ఇలా చేయటం వల్ల మటన్ మెత్తగా ఉడకటమే కాకుండా టెండర్గాను ఉంటుంది. అయితే బొప్పాయి ముక్కల్ని తక్కువ మోతాదులో వేయండి. ఎక్కువ మోతాదులో వేస్తే కూర టేస్ట్ మారిపోతుంది. పెరుగు. మటన్ ఉడికించడానికి పెరుగు మరో బెస్ట్ ఆప్షన్. ఇందుకోసం ఒక గంట ముందు పెరుగుతో మటన్ మొత్తాన్ని బాగా మారినేట్ చేయండి. ఆ తర్వాత గంట సేపు పెరుగులో మటన్ను అలాగే నాననివ్వండి. ఆ తర్వాత వండితే మటన్ టెండర్గా, జ్యూసీగా ఉడుకుతుంది. టమాటా. టమాటాలో సాధారణంగా సిట్రిక్ యాసిడ్ లక్షణం ఉంటుంది. అందుకే మటన్ వండేటప్పుడు టమాటాల్ని పేస్ట్ చేసి వేయాలి. టమాటాలోని ఎసిడిక్ గుణము మాంసాన్ని త్వరగా ఉడికేలా చేస్తుంది. టమాటా వేయటం వల్ల రుచి కూడా ఉంటుంది. ఉప్పు. ఇది చాలామంది చేసే పద్ధతి. మటన్ తీసుకువచ్చిన వెంటనే దానిని శుభ్రంగా కడిగి దానిలో రాళ్ల ఉప్పు వేసి కలపండి. ఇలా కలిపిన మటన్ను గంటసేపు బాగా నానబెట్టండి. ఉప్పు మాంసం నుంచి నీటిని బయటకు లాగుతుంది. మటన్ ఉప్పును పీల్చుకుంటుంది. ఇలా చేయటం వల్ల మటన్ త్వరగా ఉడుకుతుంది. అంతేకాకుండా మృదువుగా, నోటికి రుచిగా ఉంటుంది. Tea decoction. Mutton ఉడికించడానికి మరో ఆప్షన్ టీ డికాషన్. పంచదార లేకుండా డికాషన్ను మరగపెట్టండి. ఇప్పుడు ఫిల్టర్ చేసి టీ పొడి మొత్తాన్ని వడగట్టండి. ఆ తర్వాత డికాషన్ వాటర్ను తీసుకోండి. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్లో ఈ డికాషన్ను పోయండి. ఆ తర్వాత గంటసేపు అలాగే నానబెట్టండి. ఆ తర్వాత వండుకుంటే ముక్క మెత్తగా ఉంటుంది. అందుకు కారణం డికాషన్లో ఉండే టానిన్లు.
సరైన వంట పద్ధతి. మటన్ను మృదువుగా చేయడానికి మరో మార్గం దానిని నెమ్మదిగా ఉడికించటం. తక్కువ ఉష్ణోగ్రత వద్ద 3 గంటలకు పైగా మటన్ను బ్రేజింగ్ చేయటం లేదా నెమ్మదిగా ఉడికించటం వల్ల అది మృదువుగా ఉంటుంది. దీన్ని యూరోపియన్ శైలి వంటలో అనుసరిస్తారు. గట్టి ఫైబర్సు, కొల్లాజెన్ కణజాలం మొత్తము పోతాయి. దీంతో మటన్ మృదువుగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.